ఈ వీడియో పూర్తి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మానవత్వం అనేది నిజంగా బతికి ఉంది అంటే అది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఇది జరిగిన సంఘటన అన్నమాట. అసలు కథలోకి వస్తే ఒక పెళ్ళి, అది కూడా మా మిస్సెస్కి సంబంధించిన తమ్ముడు పెళ్ళి అనమాట. ఆ పెళ్ళి అనేది సింహాచలంలో జరిగిన తర్వాత మేము రిటర్న్లో వస్తున్నప్పుడు మా కారు మీద ఉన్న పెళ్లి కూతురు తాలూకా bag అనేది ఆ స్పీడ్లో వెళ్తున్నప్పుడు పడిపోవడం జరిగింది. ఒక 10 కిలోమీటర్లు ముందుకెళ్ళిన తర్వాత మాకు వెనక నుంచి వచ్చే కారు వాళ్ళు మాకు ఆపి చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ మేము వెనక్కి వెళ్ళి తిరిగి చూస్తే ఆ bag అనేది కనబడలేదు. చేయాలో తెలియక ఒక గంట పాటు తిరిగి షాప్ టు షాపు అడిగి చివరికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి తిరిగి రావడం జరిగింది. ఇది జరిగి ఒక 5 అవర్స్ తర్వాత ప్రముఖ షాపింగ్ మాల్ నుంచి పెళ్ళికొడుకు పేరు మీద ఉన్న ఆ బట్టలు ఏదైతే bag పోయిందో దాంట్లో ఉన్న బిల్లు ఆధారంగా ఫోన్ చేసి మీకు ఒక bag అనేది పోయింది, అది ఒక అతను తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది, వెంటనే వచ్చి మీరు కలెక్ట్ చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అసలు విషయం ఏంటంటే ఆ పెళ్లి కూతురు బ్యాగులో ఉన్న బట్టలు పెళ్ళికి సంబంధించినవి ఒక 15,000 రూపాయలకు సంబంధించినవి ఉండొచ్చు. అవి తిరిగి పెళ్లి కొడుకు వాళ్ళే కొని ఇద్దామని వాళ్ళు బయలుదేరారు. నన్ను కాంటాక్ట్ చేశారు. నేను దగ్గరుండి ఆ షాపింగ్ మాల్కి వెళ్తే అదే షాపింగ్ మాల్లో వాళ్ళు కూడా పెళ్లి బట్టలు కొనడానికి వచ్చి ఈ బిల్లు ఆధారంగా ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా ఒక అద్భుతమైన సంఘటన అనుకోవచ్చు. తిరిగి వారికి అభినందనలు అనేవి చెప్పక మానలేకపోయాము. ఎందుకంటే ఒక నిజాయితీగా ఇచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము.
బిల్ అమౌంట్ 20,000 దాటిందండి. వాళ్ళు ఈరోజు మ్యారేజ్ సింహాచలం ఎక్కడ సంథింగ్ జరిగింది. రిటర్న్ వస్తున్నప్పుడు వాళ్ళ కారు మీద అది ఐటమ్ మన bag కట్టేసి ఉంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా జారిపోయి ఎక్కడ పడిపోయింది. రణస్థలం ఆ ఏరియాలో పడిపోవడం జరిగింది. ఆ బ్యాగ్లో ఉన్న ఐటమ్ కాస్ట్ 20,000 అబౌవ్. అయితే అన్ఫార్చునేట్లీ ఆ bag చిలకవరకు సంబంధించిన రమేష్ గారు ఒక ఆయనకి ఎస్ఆర్ రెగ్యులర్ కస్టమర్, ఆయన కూడా ఆయనకి దొరకడం జరిగింది. ఆయన చూసి ఆ బిల్లు చూసి అరే ఇది ఎస్ఆర్ కస్టమర్ వాళ్ళు పర్చేజ్ చేసి ఉంటారు పోయినట్టుంది అని చెప్పేసి ఆయన ఈరోజు మనకు ఐటమ్ తెచ్చి అందజేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే ఐటమ్ పోయిందో వాళ్ళు వచ్చారు. ఐటమ్ అందించినప్పుడు కూడా దొరికింది. ఆయన జెన్యున్గా తీసుకొచ్చి అప్పు చెప్పి చాలా ఇటువంటి సిచ్యువేషన్ చాలా రేర్గా జరుగుతూ ఉంటాయి. 21 km దూరం నుంచి కూడా ఆయన వచ్చి అదే పనిగా ఐటమ్ని అందజేశారు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మేము సింహాచలం మ్యారేజ్కి వెళ్ళి రిటర్న్లో వస్తునేటప్పుడు మాకు ముందు కారులో పెళ్లి కూతురు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ దాంట్లో bag తాళకపోతే మాకు అప్పచెప్పారు అన్నమాట. యాక్చువల్గా మేము పైకి కట్టాం కానీ దీనికి ముడి వీడిపోవడం వల్ల అది ఏమైందంటే వనస్థలం దాటాక పడిపోయింది పోస్ట్లో. మాకెవరో చేంజ్ చేస్తూ మాకు వచ్చి అడ్డంగా వచ్చి మీ bag పడిపోయిందండి, ఒక 1 కిలోమీటర్ దాటిపోయాం మేము. ఎవరో ఒక అతను బైక్ దగ్గర పట్టుకుని ఉన్నారు, మీరు వెళ్ళండి అని చెప్పేసి మళ్ళీ మేము ఆ ఎండలో రిటర్న్ తిరిగి వెళ్ళేసరికి ఎక్కడ కనబడలేదు. యాక్చువల్గా 12 నుంచి మేము దగ్గర దగ్గరగా ఒక 2 అవర్స్ తిరిగి ఉంటాం, 2.5 అవర్స్ తిరిగి ఎండలో అందరం ఇదైపోయాం అనమాట. వెయిట్ చేశారట, కానీ మాకు తెలియదు. మేము తిరిగి తిరిగి లాస్ట్కి షాప్ టు షాప్ కూడా మేము అందరికి అడిగాం, హోప్స్ పెట్టుకోలేదు, మాకు తెలియదు. లాస్ట్ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చేసి వదిలేసాం. కానీ పెళ్లి కూతురు బాధపడుతుంది కాబట్టి ఆవిడ ఏదైతే కొన్నారో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి కొందామని చెప్పి ఇదే షాపింగ్ మాల్కి మేము రిటర్న్లో వస్తున్నారు. నాకు మా బావమరిది ఏంటంటే వాళ్ళు పలాస వెళ్ళారనమాట పెళ్లి కూతురు పట్టుకొని. మాకు ఫోన్ చేసి పలానా ఎస్ఆర్ షాపింగ్ మాల్కి ఆయన అప్పచెప్పారు, మీరు వెళ్ళి రిటర్న్ చేసుకోండి, రమేష్ గారు అని పేరు పెట్టి ఆయన నా మెసేజ్ పెట్టారు. ఇమీడియట్ గా అంటే అప్పటికప్పుడు జరిగిన దానికి మేము చాలా షాక్ అయ్యాం. అసలు ఎవరు అప్పచెప్పారో ఆయనకి ఎలాగైనా కలవాలని చెప్పి మేము వచ్చాం.
మానవత్వం ఇంకా మిగిలే ఉంది. అందుకే సహాయం చేస్తూ ఉండండి. ఏదో రూపైనా మీకు మంచి జరుగుతుంది.